Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి యాక్చువల్గా భోగి రోజు అండ్ sankranthi పండుగ రోజు వీడియో. ఇది భోగి రోజు అండి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా డ్రెస్ స్టిచ్ చేశాను అని చెప్పేసి. సో సమన్వి వేసుకున్నదైతే అదే డ్రెస్సు. సో ఎలా ఉంది అనేది అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే బాగుందని అనిపించింది వేసుకున్న తర్వాత, తనకైతే కరెక్ట్గా సెట్ అయింది అని అనిపించింది. సో బాగుందా లేదా అని చెప్పండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? సో యాక్చువల్గా ఇది భోగి రోజు అని చెప్పాను కదా, వాళ్ళ డాడీకి ఆఫీస్ ఉంది, తను ఆఫీస్కి వెళ్ళారు. బట్ ఇంక ఈవినింగ్ కొంచెం కైట్స్ అవి ఎగరేద్దాం కదా అని పైకి వస్తే నాకైతే ఎగరేయటం రాదండి కైటు, వాళ్ళకు కూడా రాదు. సో చాలాసేపు ట్రై చేశారు. సో ఇంక అది రావట్లేదు, అక్కడక్కడే తిరుగుతుంది కానీ అదైతే పైకి వెళ్ళట్లేదు. సరే రేపు డాడీ ఉంటాడు కదా, డాడీ హెల్ప్ చేస్తారు, వేరే గేమ్స్ ఆడుకోండి అంటే కొంతసేపు అయితే ఆడుకున్న తర్వాత కిందకు వచ్చేసాము. మా ఫ్లోర్లో అయితే మేము అండ్ ఇంకొక ఫ్యామిలీ, 2 ఫ్యామిలీసే ఉన్నాయి. సో మొత్తం ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంది. ఒకసారి ముగ్గులు వేసుకుందాము అని చెప్పేసి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాము. యాక్చువల్గా ఈ ఇయర్ అయితే మాకు ఫెస్టివల్ లేదు. చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ చనిపోయారు అనేసి. సో ఆవిడకి కొంచెం ఫినిష్ చేయాల్సినవి ఏవో ఉంటాయి కదా, కొన్ని రిచువల్స్ కొన్ని ఉంటాయి కదా, సో అవైతే ఇంకా కంప్లీట్ చేసుకోలేదు. ప్లస్ 1 మంత్ కూడా అవ్వలేదు కాబట్టి. సో ఎవరైతే నిత్య దీపారాధన చేసుకుంటారో అలాంటి వాళ్ళు పూజ చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఇంకా మేము ఎప్పుడన్నా అకేషనల్గానే చేస్తాను కాబట్టి నేను అవి ఫినిష్ చేసుకునేదాకా అయితే ఇంకా దీపారాధన పూజ అట్లాంటివి చేయకూడదన్నారని చెప్పేసి ఈ ఇయర్ అయితే మాకేం ఫెస్టివల్ లేదు. సో సరదాగా ముగ్గు అయితే వేసుకుందాం కదా అని చెప్పేసి కొంచెం జస్ట్ అట్లా ముగ్గు వేస్తున్నాము. యాక్చువల్గా నా చిన్నప్పుడైతే ఇంకంతే, విలేజ్లోనే కాబట్టి నేను మొత్తం పెరిగింది. ఈవినింగ్ 6:30 7 వరకు అయితే మొత్తం నీట్గా బయట ఏదైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ మొత్తం కూడా ఊడ్చేసి, తర్వాత ప్యాడ్ ఉంటుంది కదా, పేడ నీళ్ళతో కల్లాపు చల్లేసేసి అయితే 7కే స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడులాగా ఎక్కువ కలరింగ్స్ ఇట్లా డిజైన్స్ కాదు, అప్పుడు అన్నీ చుక్కల ముగ్గులే. ఎక్కువ ఆ విలేజ్లో ఉండే వాళ్ళకి అప్పట్లో తెలుస్తూనే ఉండేది. 90s టైంలో మొత్తం చుక్కల ముగ్గులతో 30 చుక్కలు, 35 చుక్కలు అని చెప్పి బాగా వేసేవాళ్ళం ముగ్గులు. మా ఇల్లు అంటే పెద్దనాన్న వాళ్ళ ఇల్లు, నేను అక్కడే పెరిగాను కాబట్టి సో మా ఇల్లు బాబాయ్ వాళ్ళ ఇంటికి మధ్యలో ఇంకా వేరే అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉండేది. సో ఈ మూడిళ్ళు కలుపుతూ మొత్తం ముగ్గులే అన్నమాట. మొత్తం లైన్గా రోడ్డు కనిపించకుండా ముగ్గులు వేసేవాళ్ళు. మంచిగా ముందే దాంతో ఆవు పేడతో గొబ్బిళ్ళ చేస్తాను కదా, ఆ ఆవు పేడ తెచ్చుకోవటము, మళ్ళీ రేగి పండ్లు ఉంటాయి కదా, సో విలేజ్లో రేగి చెట్ల దగ్గరికి వెళ్ళి పళ్ళు తెచ్చుకోవటం, ఇవన్నీ అయితే బాగా సందడిగా ఉండేది, బాగుండేది. ఫస్ట్ డే అయితే ఫుల్ ఎనర్జెటిక్గా వేసేవాళ్ళం. అంటే భోగి ముందు రోజే వేసుకుంటారు కదా ముగ్గులు, సో ఆ ముగ్గులు అయితే బాగా ఇంకా మంచిగా బాగా వేసేవాళ్ళం ఎనర్జెటిక్గా. కానీ నెక్స్ట్ డే అయ్యేసరికి మాత్రం కొంచెం ఎట్లా లేస్తూ కూర్చొని లేసి కూర్చొని అట్లా అన్ని టైమ్స్ వేస్తాం కదా, మొత్తం ఇక్కడ థైస్ దగ్గర నుంచి మొత్తం కిందంతా పెయిన్స్ వచ్చాయి. సో నెక్స్ట్ డే వేసేటప్పుడు మాత్రం అబ్బా ఏదో ఒకటి వేసేద్దాంలే అన్నట్లుండేది. ఆ ఎంజాయ్మెంట్ అయితే డెఫినెట్గా వీళ్ళకైతే లేదు, వీళ్ళైతే చాలా మిస్ అవుతున్నారు. సో ఇంకా sankranthi అంటేనే ఇది కదా, గాలిపటాలు ఎగరేయటము, ముగ్గులు వేసుకోవటము, మంచిగా కోడి పందాలు. ఆంధ్రాలో అయితే కోడి పందాలు చాలా ఫేమస్ కదా, సో కోడి పందాలు జరుగుతాయి. ఇవన్నీ చాలా సందడిగా ఉండేది. బట్ ఇప్పుడు పిల్లలైతే ఎట్లయినా అంత విలేజెస్లో కూడా అప్పట్లో చేసినంతగా అయితే కొన్ని కొన్ని విలేజెస్ అయితే తగ్గించినాయి. మేబీ కొన్ని అయితే ఇంకా అట్లానే చేస్తున్నట్లున్నారు. కానీ ఇక్కడైతే మేము ఇంకా కబుర్లు చెప్పుకుంటూ, యాక్చువల్గా ఇక్కడైతే సమన్వి సాంగ్ పాడుతుంది. కాలభైరవాష్టకం ఉంటుంది కదా శివుడి పాట, సో ఆ పాట పాడుతుంది. కానీ అది తను పాట స్టార్ట్ చేసిన ఒక 1-2 మినిట్స్కే పక్కన అపార్ట్మెంట్లో డీజే స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇంకా ఈ ఫెస్టివల్కి కూడా మైక్ ఇవి పెట్టుకొని డీజేలు పెట్టుకొని సాంగ్స్ అవి ప్లే చేస్తున్నారు. సో ఇంకా అవి నాకు మళ్ళీ కాపీరైట్ పడుతుందిలే ఒరిజినల్ వాయిస్ ఉంచితే అని చెప్పేసి నేనైతే ఇక్కడ మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బట్ తనైతే ఆ సాంగ్ మొత్తం పాడుతుంది ఇక్కడ. అండ్ చిన్నప్పుడు కూడా ఇప్పుడులాగా మొబైల్స్ అవి లేవు కదా. మొబైల్ ఉండటమే ఊర్లో మొత్తంకి ఒక టెలిఫోన్, ఒక ల్యాండ్ లైన్ ఉండటం, లేదంటే ఒక సెల్ ఫోన్ ఉండటమే ఎక్కువ అన్నట్లు ఉండేది విలేజెస్లో. ఇంకా ఇంటర్నెట్లో అన్నదైతే అసలే లేదు. అయితే ఈ ఉంటుంది కదా పేపర్స్లో వస్తాయి కదా, న్యూస్ పేపర్లో జనవరి 1 నుంచి ఒక 1 మంత్ ముందు నుంచే ప్రతిరోజు కూడా ఇవి ముగ్గులు వేసేవాళ్ళు. చాలామందికి గుర్తే ఉండుంటుంది కదా, ఆ ముగ్గులు వచ్చేవి. అవన్నీ కూడా కటింగ్స్ కట్ చేసుకొని అవన్నీ దాచిపెట్టుకునే వాళ్ళు. వాటిని మళ్ళీ ఎక్కడైనా పోతాయి ఏమో పేపర్ కటింగ్స్ అని చెప్పేసి సపరేట్గా ఒక నోట్బుక్ పెట్టుకొని, ఇప్పుడు స్కూల్ కోసం మనం సబ్జెక్ట్స్ కోసం బుక్స్ ఎలా పెట్టుకుంటామో వీటి కోసం కూడా సపరేట్గా ఒక నోట్బుక్ పెట్టుకొని మొత్తం నోట్స్లో అంతా కూడా నీట్గా మళ్ళీ అన్నీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. మళ్ళీ డైరెక్ట్గా ఒకేసారి అక్కడ కింద వెయ్యాలంటే వస్తుందో రాదో అని చెప్పేసి మొత్తం మళ్ళీ ఒకసారి బుక్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళం. అలానే సాంగ్స్ కూడా చిన్న చిన్న బుక్స్ వచ్చేవి, చాలా సన్నగా ఉండేది. ఆ మూవీకి సంబంధించిన సాంగ్స్ ఒక బుక్ లాగా ఉండేది. ఆ బుక్ ఎట్లా అంటే పట్టుకుంటేనే చినిగిపోయే టైప్లో ఉండేది. అందుకని ఆ బుక్స్లో ఉన్న సాంగ్స్ అన్నీ కూడా, అంటే ఏదైనా మూవీలో ఒక సాంగ్స్ అన్నీ కాదు, వాటిల్లో ఒక మంచి సాంగ్ ఉంటుంది కదా ఆ మూవీలో, దాన్ని మళ్ళీ నోట్స్ లాగా పెట్టుకొని సాంగ్స్ కోసం కూడా ఒక బుక్ మెయింటైన్ చేసేదాన్ని నేనైతే. నాకు తెలిసి ఇంట్రెస్ట్ చాలామంది చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. స్కూల్లో ఎవ్వరు, నేను చదువుకుంది గవర్నమెంట్ స్కూల్లోనే. సో ఎప్పుడైనా పీరియడ్స్ కొంచెం లీజర్ టైం ఉన్నప్పుడు ఎవరైనా సాంగ్స్ పాడమనేవాళ్ళు. పాడమంటే ఫస్ట్ క్లాస్ మొత్తంలో ఫస్ట్ సాంగ్ పాడాలంటే నేనే రెడీగా ఉండేదాన్ని బాగా అనమాట. ఇంకా చాలా కొంచెం ఎందుకో భయపడో సిగ్గుపడో ఏమో ఎవరు పాడేవాళ్ళు కాదు. బట్ పాట పాడతావా అనంగానే ఫస్ట్ నేనే నిలబడేదాన్ని. తర్వాత తర్వాత అయితే ఇంక అసలు వాళ్ళు హరీష లేసేసి ఏదైనా సాంగ్ పాడు అనేవాళ్ళు. సో అవన్నీ అయితే డెఫినెట్గా స్వీట్ మెమరీస్. పిల్లలైతే ఇవి చాలా మిస్ అవుతున్నారు. ఇవన్నీ ఇంకా ఏవేవో అట్లా మాట్లాడుకుంటూ అయితే ఇక్కడ కలరింగ్ చేస్తున్నాము. ఇంకా డిన్నర్ కూడా ఏం ప్రిపేర్ చేయలే. సో ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత డిన్నర్ చేసుకుందాంలే అని చెప్పేసి సో ఫైనల్గా అయితే ముగ్గు ఇట్లా వేసుకున్నామండి సింపుల్గా. ఇట్లా వేస్తేనే నడవటానికి ఇబ్బందిగా ఉంది, ఇంక అందుకే ఎక్కువ స్పేస్ కూడా లేదు. ఈ పక్కనే ఉన్నాయి కదా ఫ్లవర్స్ లాంటివి, జస్ట్ ఇట్లా ఒక షీట్ లాగా ఉంటుంది కదా, దాని మీద జస్ట్ ముగ్గు పోసి ఇట్లా అంటారుగా, వాటిలతో వేసారు పిల్లలు. సో అట్లా సింపుల్గా అయితే హ్యాపీ పొంగల్ అని రాసి అయితే మా ముగ్గు ఫినిష్ చేసుకున్నాము. ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత అయితే పర్లేదు బాగానే వేసుకున్నామని అయితే అనిపించింది. మీకు ఎలా ఉందైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇంకా ఆ రోజు అయితే ఏం షూట్ చేయలేదండి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఫెస్టివల్ రోజు. సో ఇంకా పూజ అది లేకపోయినా అట్లీస్ట్ కొంచెం చేసుకుందాంలే అని చెప్పి బ్రేక్ఫాస్ట్కి అయితే గారెలు ప్రిపేర్ చేశాను. పాలు ఎట్లాగో పొంగించకూడదు కాబట్టి కొంచెం స్వీట్ చేశాను. నార్మల్గా నేను సేమియా సగ్గుబియ్యం పాయసం ఉంటుంది కదా, ఇది ఎప్పుడు బెల్లంతోనే చేస్తాను. మా ఇంట్లో అయితే మేము షుగర్ యూజ్ చేయము. కానీ సాయి ఈ మధ్య అడిగాడు 1-2 టైమ్స్, అమ్మ ఒకసారి వైట్గా ఉండేలాగా చేయవా బెల్లం వేయకుండా అనేసి. సర్లే అని చెప్పేసి కొంచెం షుగర్ వేసి అయితే సేమియా సగ్గుబియ్యం అది పాయసం చేసేసి ఇంకా తిని ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే బయటికి వెళ్తున్నాము. సో యాక్చువల్గా కూకట్పల్లి వెళ్తున్నాము లులు మాల్కి. ఎందుకంటే మేము ఆ రోజు మూవీ బుక్ చేసుకున్నాము. sankranthikivastunnammovie ఉంది రిలీజ్ అయింది కదా, సో ఆ మూవీకి వెళ్తున్నాము. మూవీ వచ్చేసి మార్నింగ్ 11 o'clockకి. ఈ sankranthi రిలీజ్ అయిన అన్ని మూవీస్ చూసేసాము. డాకు మహారాజ్ చూసాము, sankranthikivastunnam చూసాము, గేమ్ చేంజర్ చూసాము. ఇంకా మార్నింగ్ 11 o'clockకి కదా, సో మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాము. 10:15 వరకు అయితే వెళ్ళిపోయాము. సో అక్కడికి వెళ్ళిన వెంటనే ఇంకా ఎంట్రన్స్లోనే ఇట్లా మంచిగా అయితే ఆ sankranthi థీమ్తో డెకరేట్ చేశారు నీట్గా. కొంచెం ఫోటో షూట్స్ లాగా, అంటే ఫొటోస్ అవి దిగటానికి ఫోటో స్పాట్ లాగా అయితే పెట్టారు. బాగుంది కదా అనేసి అయితే నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. దానికి ఆపోజిట్లోనే రంగోలీస్ వేస్తున్నారు, ముగ్గులు వేస్తున్నారు. ఇట్లా షీట్ లాగా పెట్టేసి షీట్ మీద వేస్తున్నారు. ఎంత బాగున్నాయి అంటే ముగ్గులు. నిజంగా వాళ్ళు ముగ్గేస్తున్నారా లేకపోతే ఏదన్నా ఒక ఆర్టిస్టు ఏదైనా డ్రాయింగ్ చేస్తున్నారా అన్నట్టు ఉందండి. చూడండి ఎంత బాగుందో, ముగ్గుతో వేశారు ఇవన్నీ అంటే నమ్మేలాగా లేదు కదా. ఇంక ఇవన్నీ సాయి వీడియో తీస్తున్నాడు. కొంచెం స్లోగా తీరా అన్నా కూడా ఇంకా వాడు ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తినట్లే తీస్తున్నాడు. కానీ చూడండి ఎంత బాగుందో, ఏదో పెయింట్ వేసినట్లు అనిపించింది నాకైతే, చాలా బాగుంది. అది కాంపిటీషనా వాళ్ళు నార్మల్గా వేస్తున్నారా నాకైతే ఐడియా లేదు, కానీ ఇంకా నేనైతే ఆ డీటెయిల్స్ ఏం కనుక్కోలే, జస్ట్ ఇంకా వాడు వీడియో తీసుకొని వచ్చాడు. యాక్చువల్గా మేము లులు మాల్కి రావడం అయితే ఫస్ట్ టైము. మాకు కొంచెం ఏఎంబి mall, ఇనార్బిట్ mall ఇవి కొంచెం దగ్గర కాబట్టి మేము ఎక్కువ అక్కడికే వెళ్తాము. లులు మాల్కి అయితే ఫస్ట్ టైం వస్తున్నాము. అది లూలు ఓపెన్ చేసిన స్టార్టింగ్లో ఫుల్ క్రౌడ్ ఉండేది కదా ఇక్కడ హైపర్ మార్కెట్కి, అందుకు ప్లస్ కొంచెం డిస్టెన్స్ ఎక్కువ కదా అనేసి ఎప్పుడైతే mall కి రాలేదు. సో మేము కొంచెం 11 o'clock అంటే ఎర్లీగానే వచ్చాం, 10:15కి అట్లా. ఊరికే ఒకసారి mall అంతా తిరిగి చూద్దాం కదా అని చెప్పేసి తిరుగుతున్నాము. సో mall కి వెళ్ళామంటే ఫస్ట్ పిల్లలు వెళ్ళేది ఎక్కడికి, ప్లే జోన్కే కదా. సో ఇక్కడ వీళ్ళు కూడా అంతే, సో ప్లే జోన్కే వెళ్ళారు. బట్ ఇక్కడ దానికి ఎంట్రన్స్లోనే బయటే ఇంక ఇట్లా ఇవన్నీ ఉన్నవి. ఇవి చాలా చిన్న పిల్లలకండి, బిలో ఒక 5 years వాళ్ళకైతే మేబీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఇవి. మా వాళ్ళకైతే కొంచెం ఆ అమ్మాయి అదే అంటుంది, కాళ్ళు కూడా సరిపోవట్లేదు అనేసి. చిన్నప్పుడైతే సమన్విని బాగా తీసుకెళ్ళే వాళ్ళం mall కి. కొంచెం సాయితో కంపేర్ చేస్తే సమన్వి ఎక్కువ ఇలాంటివి బాగా ఆడుకుంది. సరే మరి ఇది mall ఇంకా ఇక్కడ ఆడుకోవాలన్నా కార్డు కావాలి. సో కార్డు అది ఏం లేదులే, సో మూవీ అయిపోయిన తర్వాత చూద్దాం ఏదన్నా, అప్పుడు కావాలంటే తీసుకుందాంలే వెళ్ళిపోదాం రండి అంటే, సరే ఊరికే ఒక 5-10 minutes ఉంటాంలే అని చెప్పేసి వాళ్ళు ఏవో అన్నీ ఊరికే అట్లా ఎక్కి దిగుతున్నారు. బట్ ఇక్కడ ఏ గేమ్ ఆడాలన్నా కూడా కంపల్సరీ కార్డు అయితే ఉండాలి.
సో ఇంకా టైం ఉంది కదా, ఒక 5-10 మినిట్స్ అనేసి అయితే మేము కూడా వదిలేసాము. బాగుందండి ప్లే జోన్ కూడా, డెఫినెట్గా రావచ్చు. దాని గురించి నేనైతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇవి ఇలా హోల్డ్ చేసే గేమ్స్ ఉంటాయి కదా. నార్మల్గా ఏదైనా mall లో వన్ ఉంటుంది, 1 or 2 ఉంటాయి. కానీ ఇక్కడ మొత్తం ఒక రో రో లాగా ఒక 10 వరకు లైన్గా పెట్టేశారు. మొత్తం ఇట్లా పిక్ చేసుకుంటే ఆ టాయ్ పిక్ చేసుకుంటే ఆ టాయ్ మనకు వస్తుంది కదా ఇట్లా. సో సమన్వి అయితే స్వెటర్తోనే వచ్చింది. సో థియేటర్కి వెళ్ళామంటే ఆబ్వియస్గా నాకు చలి వస్తుంది, సో నేను స్వెటర్ వేసుకుంటానని చెప్పేసి సో అదైతే స్వెటర్తోనే వచ్చింది. సో దీని తర్వాత సరే మూవీ అయిపోయిన తర్వాత చూద్దాంలే అంటే ఇంకా టైం అవుతుందిలే అని చెప్పేసి ఇంకా మూవీకి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ వచ్చేసి మూవీ బాగుందండి, హ్యాపీగా ఫ్యామిలీతో 2.5 అవర్స్ ఏదైతే ఉందో హ్యాపీగా నవ్వుకోవచ్చు. డాకు మహారాజ్ కూడా బాగుంది, కానీ ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ సౌండ్స్ లాగా అండ్ ఎక్కువ ఫైటింగ్స్ ఉన్నాయి. ఫ్యాన్స్కి అయితే డెఫినెట్గా నచ్చుతుంది అది కూడా. సో మూవీ అయితే బాగుంది, హ్యాపీగా 2.5 అవర్స్ నవ్వుకున్న తర్వాత ఇంకా తప్పదు కదా, mallకి వచ్చామంటే డెఫినెట్గా ప్లే జోన్లో ఆడించాల్సిందే. ఇక్కడైతే కార్డు తీసుకున్నాము. చెప్పాను కదా మేము ఈ mallకి చాలా తక్కువ రామని చెప్పేసి. సో ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి, కార్డు కూడా 2000 అబోవ్ కనుక కార్డు రీఛార్జ్ చేయించుకున్నామంటే 2000కి 4000 ప్లే టైం అలా 2000 అమౌంట్కి 4000 అమౌంట్ వరకు మనం ఆడుకోవచ్చు అన్నమాట. అట్లా కొన్ని ఆఫర్స్ ఉన్నాయి. బట్ మేము అవసరం లేదులే, జస్ట్ ఈ కొంచెం సేపటికే కదా అని చెప్పేసి 1000 పెట్టి రీఛార్జ్ చేయించుకున్నాము. 1000కి 1200 ఎంతో వచ్చినట్లుంది. సో ఒక 3-4 గేమ్స్ అయితే ఆడినట్లున్నారు. యాక్చువల్గా వీళ్ళు మరీ అంత చిన్న పిల్లలు కాదు కదండి. సో వీళ్ళకి కొంచెం AIgames అట్లాంటివి అయితే బాగున్నాయి, వీళ్ళకి కొంచెం హెల్ప్ అవుతాయి, వీళ్ళకి డెఫినెట్గా నచ్చుతాయి ఈ పిల్లలకి.
ఇది వచ్చేసి ఏఐతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆడే గేము. సో డిఫెన్స్ వాళ్ళు ఉంటారు కదా, so defender game name. So వాళ్ళకి మనకి అది వర్చువల్ది అది పెట్టేశారు. సో జస్ట్ డిఫెన్స్ వాళ్ళు కనుక ఎట్లా ఎవరైనా వచ్చారంటే ఎట్లా అటాక్ చేస్తుంటారో అట్లా ఇద్దరికి సపరేట్ సిస్టమ్స్ ఉన్నాయి. సో ఈ గేమ్ కూడా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. చెప్పాను కదా, సో వీళ్ళు మరీ చిన్న పిల్లలు కాదు కాబట్టి సో ఇట్లాంటి గేమ్స్ అయితే నాకు అనిపించింది కొంచెం ఆ మాల్స్ కన్నా కూడా ఈ mall లో అయితే ఈ గేమ్స్ పిల్లలకి బాగా హెల్ప్ అవుతున్నాయి, ఇక్కడ ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు అని అనిపించింది నాకు, కొంచెం ఇనార్బిట్కి వాటికి కంపేర్ చేసినప్పుడు.
దీని తర్వాత అయితే మేము ఇంక ఇంటికి వెళ్ళిపోయామండి. యాక్చువల్గా ఇంకా హైపర్ మార్ట్ లోపలికైతే ఏం వెళ్ళలేదు, ఇంకా అక్కడైతే ఏం వెళ్ళలేదు కాబట్టి నేను ఏం షూట్ చేసుకోలేదు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ ఈవినింగ్ వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి సో కైట్లు ఎగరేయటానికి వచ్చారు. సో అపార్ట్మెంట్లో ఇంకొక అమ్మాయి కూడా ఉంటే ఎగరేస్తున్నారు. సో కొంచెం సేపు స్ట్రగుల్ <laughs> తర్వాత అయితే ఫైనల్గా కైట్ అయితే ఇంకా పర్లేదండి, బాగానే పైకి వెళ్ళింది. సో ఫస్ట్ అయితే కొంచెం సేపు అయితే స్ట్రగుల్ అయ్యారు, కానీ తర్వాత అయితే ఫైనల్గా కైట్ ఎగరేయటం అయితే వచ్చింది. సో చీకటి అయింది కదా, మళ్ళీ రేపు మార్నింగ్ ఆడుకుందురులే అని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చేసి హ్యాపీగా అయితే డిన్నర్ ఫినిష్ చేసుకొని ఏదో ఓల్డ్ మూవీ ఉంటుంది కదా, హ్యాపీగా ఓల్డ్ మూవీ పెట్టుకొని అయితే హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. సో అదే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తుంటాను.
Family vlogs, stitching, art and craft, organization, healthy cooking, travelling, కిడ్స్కి సంబంధించినవి ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. డెఫినెట్గా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి బాగుంది, హెల్ప్ అవుతుంది అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా thank you so much for watching. Take care. Bye.